రాబోయే ఎన్నికలకు సిద్ధమై ఉండాలని ఉమ్మడి Mahaboobnagar జిల్లా గద్వాల్ నియోజకవర్గ congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సరిత నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గద్వాల్లో ఆమె మీడియాతో మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు ఓటమి సహజమని, అధికారికంగా గెలవకపోయినా ప్రజల మనసుల్లో గెలిచామన్నారు. ప్రముఖ పార్టీలు ఏకమై ఓటమికి కారణమైనప్పటికీ ప్రజలు మాత్రం నైతికంగా congress పార్టీ గెలిచిందని భావిస్తున్నారన్నారు. కార్యకర్తలకు ఎలాంటి సమస్యలు వచ్చినా వారికి తాను అండగా ఉంటామని, రాష్ట్ర స్థాయిలో congress పార్టీ అధికారంలో ఉందని ఆమె హామీ ఇచ్చారు.
సమస్యలు తెచ్చినా కూడా ఇప్పటివరకైతే వాస్తవానికి సరే చిన్న చిన్న కార్యకర్తల మధ్యలో కొన్ని గొడవలు అలాంటివి అయితే అవుతున్నాయి మామూలే. కానీ వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు అయినా ఏ స్థితి వచ్చినా కూడా వాళ్ళకి అండగా ఉంటామని మేమైతే భరోసా ఇచ్చినాము. సో మా కార్యకర్తలందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే వాళ్ళు నాకు సొంతంగా వచ్చి నాకు ధైర్యం చెప్తున్నారు. నిజం చెప్పాలంటే మీరేం బాధపడకండి మేడం, మేము ఇట్లనే ఉంటాం, మేము కష్టపడతాం పార్టీకి అని వాళ్ళు నాకు ధైర్యం చెప్తున్నారు. ఏ విధంగా అయితే మా కార్యకర్తలు నా కోసం పనిచేస్తున్నారో అదే విధంగా నేను గెలిచినా ఓడిపోయినా వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా వాళ్ళకి అండగా ఉంటాను నేను భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అంటే చట్టసభలో కాలు పెట్టాలి అన్నది నా ఆశ అయ్యి ఉంటే వాస్తవానికి నేను మొన్న ఆ రోజు పదిహేను రోజుల క్రితమే డ్రాబ్యాక్ అయ్యి నేను పోయి ఎక్కడనో కూర్చునేదాన్ని, అంటే ఈ ప్రజల్లో ఉండేదాన్ని కాదు. అది నా ఆశ కాదు, నా ఆశయం. సో నా ఆశయం కోసం నేను ఓడినా గెలిచినా ఖచ్చితంగా నా ప్రజలతో ఉంటా, వాళ్ళకి న్యాయం చేస్తా. ఎలా చేయాలి అన్నది అది నేను పార్టీ నుంచి సీఎం గారి నుంచి మద్దతు తీసుకుంటానా ఏం చేస్తానా అని అన్నది అది నా ప్రాబ్లము. కానీ ఏది ఏమైనా మా ప్రజలకి అండగా ఉంటా భరోసా అయితే నేను ఇవ్వగలిగిన. సో అదే భరోసాతోని వాళ్ళకి ఇంకో విషయం ఏంటంటే ఇంకా మనకి త్వరలో ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి, సర్పంచ్ ఎలక్షన్స్, స్థానిక సంస్థలు ఇవన్నీ కూడా ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడితో అయిపోలేదు, ఒక శాసనసభ ఎన్నికలే లాస్ట్ కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి. పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంకా మనం ఇచ్చిన వాగ్దానాలు ఎన్నో అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రెండు స్టార్ట్ అయినాయి. సో ఇంకా అతి త్వరలో మిగతా పథకాలన్నీ కూడా అమలయ్యే దా దానిలో నడుస్తుంది ప్రభుత్వం కాబట్టి డెఫినెట్గా ప్రజలకు కూడా ఒక భరోసా వచ్చింది ఆల్రెడీ. సో ఇక్కడ నెక్స్ట్ నిజం చెప్పాలంటే ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి, ఇటు సర్పంచ్ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైనా కూడా నాకు తెలిసినంత వరకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మా ప్రభుత్వం, congress ప్రభుత్వం ఆల్రెడీ పేద ప్రజల అంటే సేవ చేయడం ఆ ప్రయత్నంలో ఆల్రెడీ రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మాకు ఈజీ అవుతుంది. మా కార్యకర్తలు కూడా ఆల్రెడీ యుద్ధానికి రెడీ అన్నట్టు వచ్చే ఎలక్షన్లు కూడా సిద్ధమైనారు. ఎవ్వరు కూడా ధైర్యం కోల్పోలేదు, కోల్పోనివ్వము. నేను ఉన్నంత వరకు మా ప్రజలకి ధైర్యం కోల్పోకుండా వాళ్ళకి అండగా ఉంటానని భరోసా ఇచ్చిన. సో అదేవిధంగా ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా congress ప్రభుత్వంలో పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది అని ఒక నమ్మకం కూడా వచ్చేస్తుంది ప్రజలకి, ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ నమ్మకం వచ్చింది కాబట్టి ఈరోజు telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడింది. సో అదే నమ్మకంతో మా కార్యకర్తలు ముందుకెళ్తున్నారు. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా అది ఎదుర్కొని ముందుకెళ్ళి వచ్చే ఎలక్షన్స్ అన్నిట్లో కూడా congress పార్టీ విజయం మేము ఇక్కడ చూపించే ప్రయత్నంలో అందరం కూడా కంకణబద్దులమై ఉన్నాము. సో మాకు ఎలాంటి ప్రాబ్లం అయితే నేను అనుకోవట్లేదు, వచ్చినా ఫేస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.